హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో చూసేవాళ్ళు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. గత నాలుగు రోజుల నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ నాలుగు రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి రాకుండా ప్రెస్ మీట్లు పెట్టి, నేను అసెంబ్లీకి వస్తే నాకు మైక్ ఇయ్యరు, నన్ను మాట్లాడనివ్వరు అంటున్నారు. మనం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చాలా అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. అసెంబ్లీ సమావేశాల్లో మనం ఎంత పద్ధతిగా, ఎంత నిజాయితీగా మాట్లాడాము జగనన్న, అన్నీ అమ్మ నా బూతులు, పచ్చి బూతులు మాట్లాడాము. అలాంటిది ఇప్పుడు నువ్వు అసెంబ్లీలోకి రావడానికి నువ్వు భయపడుతున్నావా? ఎందుకన్నా భయం ఎందుకు? నువ్వు పులివెందుల పులి బిడ్డవి, నువ్వు భయపడకూడదు. నువ్వే భయపడితే నీతో పాటు ఉన్న పది మంది ఎమ్మెల్యేలు కూడా భయపడుతున్నారు. నువ్వు అసెంబ్లీలోకి రావాలా, అడుగు పెట్టాలా? అసలు నువ్వు మామూలుగా మాట్లాడకూడదు అన్నమాట. నువ్వు చేసిన పనులన్నీ చెప్పాలా, నువ్వు చేసిన రాష్ట్రాన్ని అభివృద్ధి గురించి చెప్పాలా, అన్నీ చెప్పాలన్నా జగనన్న నువ్వు రావాలా. నువ్వు అసెంబ్లీలోకి అడుగు పెడితేనే కార్యకర్తలందరూ సంతోషంగా ఉంటారు. నువ్వు రాకపోతే జగన్ భయపడ్డాడు, అసెంబ్లీలోకి రావట్లేదని చాలామంది అనుకుంటున్నారన్న. నువ్వు వచ్చి నీ విశ్వరూపాన్ని చూపించు అసెంబ్లీలో. ఏదైతే ఏమైంది? రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మనకి నూట యాభై ఒక్క సీట్లతో అసెంబ్లీలోకి అడుగుపెట్టిన నువ్వు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళు నోటుకు వచ్చినట్టు ఇష్టాసారంగా మాట్లాడుతుంటే నువ్వు చూస్తూనే ఉండవు. ఎవరినైనా అలా మాట్లాడవద్దు అని ఒక్కసారి కూడా చెప్పలేకపోయావు. నువ్వు కూడా అలాగే మాట్లాడటం చాలా బాధాకరం అన్న. నువ్వు కానీ అసెంబ్లీలో ఆ రోజు అట్లా మాట్లాడొద్దని ఒక్క ఎమ్మెల్యేకి చెప్పినా కానీ ఇవాళ రోజున నువ్వే అధికారంలో ఉండేవాడివి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అసెంబ్లీ సమావేశాల్లో నువ్వు ఎలా మాట్లాడావన్నా, పులివెందుల పులి బిడ్డలాగా మాట్లాడావు. అలాంటి వాడివి నువ్వు ఇవాళ రోజున అసెంబ్లీకి రాకపోవడం చాలా బాధాకరం అన్న. నువ్వు రావాలా, నీ విశ్వరూపాన్ని చూపించాలా, ప్రతిపక్ష హోదాని పరిగెత్తించాలా. ఏది ఏమైనా కానీ నువ్వు అసెంబ్లీలో అడుగు పెడితేనే ప్రతిపక్ష హోదా వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారు. జగన్ అన్న నువ్వు కానీ అసెంబ్లీలోకి రాలేదనుకో, జగన్ భయపడుతున్నాడు, పులివెందుల పులిబిడ్డ భయపడుతుంది అని చాలామంది సెటైర్లు వేస్తారన్నా. నువ్వు రావాలి, నువ్వు అసెంబ్లీలోకి అడుగు పెట్టాలా, మన ప్రతాపం ఏంటో చూపించాలన్నా. సోషల్ మీడియాలో చాలామంది చాలా రకాల పోస్టులు పెడతారన్నా. జగన్ భయపడ్డాడు, పులివెందుల పులిబిడ్డ భయపడింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అసెంబ్లీలో పులివెందుల పులి బిడ్డలాగా మాట్లాడిన జగనన్న ఇవాళ రోజున అసెంబ్లీకి రావడానికి భయపడుతున్నాడు, భయపడిపోయాడా అని జనాలందరూ అనుకుంటున్నారన్నా.
I can tag a stop sign without even having to jerk. How's mathletes?
ఒక్కసారి నువ్వు అసెంబ్లీలో అడుగుపెట్టి చూడన్నా, నీ గురించి మాట్లాడుకునే వాళ్ళందరూ మామూలుగా ఉండదన్నా.
I don't do mathletes anymore. Should I get a B O?
ఏదేమైనా నువ్వు అసెంబ్లీలోకి రావాలా, నీ ప్రతాపం చూపించాలా, ప్రతిపక్ష హోదాని గడగడలాడించాలా. ఇదేనన్నా మా కావాల్సింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.